Day two twenty one days అనుకున్నాం కదా. సో మనకు పెద్దోళ్ళు ఏం చెప్తారు, నీళ్ళు తాగినప్పుడు ఇది రాగి చెంబు, ఇది మదనపల్లి ప్రసాదించి కూర్చొని తాగమని చెప్తారు ఇట్లా. సో ఆయన నీళ్ళు కూర్చొని తాగాలి. దానికి కారణం ఏంది, సైన్స్ కూడా ఉంది. ఏంది మరా, ఒకటేసారి అన్నవాహికలో డైరెక్ట్గా వాటర్ పడి కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి అని సైన్స్. మనకన్నీ తెలియకపోవచ్చు కదా, ఏమైనా చెప్తే ఇట్లా కూర్చుని తాగితే ఏమి, నిలబడి తాగితే ఏమి, మంచి మనమేగా తాగేది, క్యా ఫరక్ పడతా. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తా. జీవితాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అని ఒక అతను అడుగుతాడు. ఏమడుగుతాడు?
జీవితాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
దానికి సద్గురు ఒక గమ్మత్తైన ఆన్సర్ ఇచ్చింది.
ఓకే.
సద్గురు చెప్పింది ఒకసారి బుచ్చారెడ్డి కూడా చెప్పిండు నాకు.
ఓకే.
బుచ్చారెడ్డి చెప్పింది ఒకసారి పుస్తకాలు కూడా చదివినా, సేమ్.
ఓహ్!
అంటే ఎవరు చెప్పిన విషయం అదే.
క్వెషన్ ఏదైనా ఆన్సర్ ఒక్కటే. Question different.
అంటే మన చేతి వేలు గోర్లు ఉంటాయి కదా,
హ్మ్.
ఇవి నిరంతరం పెరుగుతున్నాయి లేదా?
ఆ! పెరుగుతున్నాయి.
కానీ అది పెరిగినట్టు నీకు తెలియదు,
ఆ! పెరిగినట్టు తెలియదు.
నీకు తెలియదు, కనిపిస్తే పెరిగినట్టు అంతే, నీకు తెలియదు ఇట్లా పెరుగుతున్నట్టు నీకు తెలియదు.
అవును. అవునవును.
సో నువ్వు ఒక త్రీ డేస్ గోర్లు అన్నీ తీసేసుకో, ఒక త్రీ డేస్ ఇట్లా పెట్టుకొని కూర్చో, ఇంకా గోర్లే చూడు.
హ్మ్. అయ్యో!
ఇంకా
ఆ!
నీ నీ డ్యూటీ ఒక్కటే, ఆ గోర్ల పెరుగుదలను చూడడం.
ఓకే.
ఆ three days four days five డేస్లో నీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. జస్ట్ నువ్వు జస్ట్ దాని మీద ఫోకస్ చేయండి అంతే.
ఆ! నిజమా?
నిజం. నేను ఒకప్పుడు ఒక జెన్ సేయింగ్ చదివి నేను అటువంటి చిన్న ప్రయోగం చేశాను.
ఓహ్! హ్మ్. హ్మ్.
ఇది రీసెంట్గా ఎక్కడో షార్ట్ అట్టు తిప్పుతుంటే సద్గురు చెప్తే నాకు అనిపించింది,
హ్మ్.
ఇతను కూడా ఎప్పుడో రకరకాల విషయాలు చదివినాడు, లేకపోతే ఈ విషయాలు ఎట్లా తెలుస్తాయి.
హ్మ్.
దాంతోపాటు కొంత ఎక్స్పెరిమెంట్ కూడా జరిగిందిలే, అంటే మనం రూల్ అవుట్ చేయడానికి లేదు.
ఓకే.
ఆ ఆశ్రమము, ఆ శివుడు, లేకపోతే ఆ భజనలు అవన్నీ నేను ఎంటర్టైన్ చేయను, కానీ ఒక ఇండివిజువల్గా I respect him, అందులో ఏ డౌట్ లేదు.
హ్మ్. హ్మ్.
నేను చదివింది ఏంది అంటే, సో జీవితాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అని అడుగుతాడు శిష్యుడు.
ఓకే.
దానికి ఒక జెన్ మాస్టర్ ఏం చెప్తాడంటే, చిన్న ఫ్లవర్ ఉంది, ఆ ఫ్లవరు చిన్న మొగ్గగా ఉండి ఇట్లా ఓపెన్ అవుతుంది,
ఓహ్!
దాన్ని ఒకసారి గమనించు అంటాడు.
సో రాత్రి కూర్చొని ఆ ఫ్లవర్ అట్లా ముడుచుకొని ఉన్న దాని నుంచి అట్లా మెల్లగా ఓపెన్ అవ్వడం చూస్తాడు. ఆ చూడడం లోపల రకరకాల విషయాలను చూస్తాడు. అంటే జస్ట్ ఫ్లవర్ ఓపెన్ అవుతలేదు, సమస్త విశ్వం యొక్క ఒకానొక మహానియమం అంతా కనిపిస్తుంది అక్కడ తనకి.
హ్మ్.
జస్ట్ ఫ్లవర్ ఓపెన్ అయితే లేదు, నీకు జస్ట్ ఆకలి అయితే లేదు, నీ ఆకలి వెనుక సమస్త విశ్వం ఉందని గుర్తిస్తున్నావు.
అవును.
You are not just being hungry. సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ ఉన్నాయి నీ ఆకలిలో, లేవా?
ఓహ్! ఓకే. ఆ! ఉన్నాయి. ఉన్నాయి. మార్నింగ్ అయితే ఆకలవుతది. నైట్ అయితే నిద్రొస్తది.
సో ఈ భూమి మీద ప్రతి జరిగే ప్రతి కదలిక వెనుక మహావిశ్వం అంతా దాగి ఉంది, ఒక విశ్వనియమం దాగుంది.
హ్మ్.
ఒక చిన్న ఫ్లవర్ విరబూసినా దాని వెనుక విశ్వనియమమే ఉంది. అట్లనే నీ జ్ఞానోదయం జరగాలంటే కూడా సమస్త విశ్వం యొక్క నియమం ఉండాలి. నువ్వు ఉత్తగా ఐసోలేటెడ్గా జరగదంటాడు.
ఓకే.
జ్ఞానోదయం అంటే అర్థమైంది, సమస్తాన్ని అనుభూతి చెందుతున్నావు నిరంతరం. నేను ఒక్కడే అని లేదు నీకు ఎప్పుడు.
ఓహ్!
నువ్వు తింటున్నావు, సమస్తాన్ని అనుభూతి పక్కన ఉంటే ఇచ్చేస్తున్నావు.
హ్మ్.
నువ్వు ఒక్కడే తినట్లే కుక్కలాగా.
ఓహో!
నువ్వు ఎక్కడున్నా సమస్తం నీ మనసులో ఉంది.
ఓకే.
సమస్తం అంటే నీకు ఏది కనిపిస్తుందో అదంతా
అంటే సమస్తాన్ని ఆహ్, ఓకే.
నిరంతరం అనుభూతి చెందుతూనే ఉన్నావు. నువ్వు సపరేట్గా ఇప్పుడు మామూలుగా ఎవడు అహంకారి, ఎవడు స్వార్థపడు అంటే నేను ఒక్కడిని తినాలి, నేను ఒక్కడు ఉంటే చాలు.
ఓకే.
అట్లా కాకుండా ఎవడు యోగి, అందరు తిన్నారా?
అలా ఓకే. ఆ! యాహ్!
తినలేదా, ఇది తీసుకో, మరి మీరు రేపు తింటపాటు సరే ఒక పండు తీసుకురా అయిపోతుంది. అంటే అంత సమస్తం నీదనుకున్నప్పుడు నీ కదలికలు వేరు, నీ మాటలు వేరైపోతాయి. సో ఆ శిష్యుడు ఏం చేస్తాడు,
హ్మ్.
ఆ మొక్కను చూస్తాడు అనమాట. చిన్న మొగ్గ అంటే పొద్దున్న విరబూస్తుంది లేచి, ఆ విరబోయడం వెనుక ఆ సూర్యుడు కనిపిస్తాడు, ఇట్లా ఆ గాలి కనిపిస్తుంది, భూమిలో ఉన్న సారం కనిపిస్తుంది.
హ్మ్. వావ్! హ్మ్. హ్మ్.
అట్లాగే చెట్లకు నీళ్లు పోసిన తోటమాలి కనిపిస్తాడు.
ఓకే.
అన్నీ కలిస్తే ఈ ఫ్లవర్ ఉంది.
అవును.
అట్లా ఏమేమి కలిస్తే నేనైతా అని తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు అనమాట. సో ఇది నేను నేను కూడా చేసినది.
హ్మ్.
ఒక చాకు తీసుకుంటా బిడ్డ. ఈరోజు ఏమంటారు, బీట్రూట్ జ్యూస్.
హ్మ్. అంటే ఎవరైతే సెల్ఫిష్‌గా ఉంటారో వాళ్ళకి ఆ!
Hundred percent selfish ఉండాలి. సెల్ఫిష్ ఉండడం తప్పు కాదు, సగం సగం సెల్ఫిష్ ఉండడం తప్పు. ఇది కూడా ఒక సరైన అండర్స్టాండింగ్. స్వార్థం అందరు కదా, స్వార్థం అంటే స్వీయార్థం అని.
హ్మ్. ఓహ్!
సో హండ్రెడ్ పర్సెంట్ సెల్ఫిష్ నేను,
ఎలా?
నాలో అందరూ భాగము కనుక.
ఓహ్! <chuckles> నా
నీలో నువ్వు ఒక్కడివే భాగం అనుకుంటే నువ్వు సగం సగం సెల్ఫిష్.
అదే ఏంటి గీతలో చెప్పిర్రు గదా! నాహం తేషు తేమయి అంటే సారా వృక్షం బీజంలో ఉంది. సారా మన బీజంలో గూడా సారా వృక్షం ఉంది. అలానా?
అలానే ఇప్పుడు నువ్వు ఏం చేసినా ఇందులో సమస్త విశ్వం ఉందని గుర్తిస్తున్నావా లేదా, ఇంతే పాయింట్.
ఓకే. ఓహ్!
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, సమస్త విశ్వమంతా కలిపి నాలో ఇట్లా మాటలు వచ్చేలా సహకరిస్తుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అందులో నా రక్తం ఉంది, నా దమనులు ఉంది, నా సిరలు ఉంది, నేను తిన్న ఆహారం ఉంది, నేను పోయిన నిద్ర ఉంది, ఈ సందర్భం ఉంది, నేను పీల్చుకున్న గాలి ఉంది, అంతా కలిస్తే మాట అయింది తప్ప ఉత్త మాట ఎక్కడిది?
అవును. అవును.
తద్వారా నీవు లేవు, నీ అహంకారం ఎక్కడిది ఇక్కడ? ఇప్పుడు నీదొక్కడిదే ఉంటే నీది,
యెస్.
ఇన్ని కలిసినప్పుడు నీ నీదే అని ఎట్లా చెప్తావు?
లేదు.
అంతా కలిసి మాట అయ్యింది, అంతా కలిసి పాట అయ్యింది, అంతా కలిసి పూల తోట అయ్యింది.
ఓకే. ఓహో! <laughs> అవును.
ఒక్కటెక్కడుందానా?
అవును. లేనే లేదు.
లేనే లేదు.
అసలు తెలీదు ఇట్లా అంతా కలిస్తేనే జరుగుతుంది.
అది గుర్తి గుర్తించడమే జ్ఞానోదయం అంటే.
హ్మ్.
ఇంతవరకు గుర్తించలేదు, నేను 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 పాకలాడినవు, గుర్తించినవు, ఓకే.
ఓకే.
అందుకే చాలామంది చెప్తారు, నాకు వంద మందికి భోజనం పెడితే ఆనందంగా ఉంటుంది.
హ్మ్. అవును.
ఎందుకు? వాళ్ళు తింటే నువ్వు తిన్నట్టే. ఇది అంతా నువ్వే అని అనుకుంటే అహంకారం అయితే వాళ్ళకి నేను పెట్టిన భోజనం చూసినావా నేను గ్రేటు, అదే భోజనం అహంకారం ఒకలాగా చెప్పుకుంటాడు, విషయం అర్థం కాకపోతే ఒకలాగా, అర్థమైతే అదే విషయం మాట మారిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది స్వర్గము నరకము నారర నారర తరరారరా రారరరారరా దారరనా నా ఓ చెలియానా.
అవును. హ్మ్.
అక్కడ బటన్ ఆన్ చేసిందా?
నో. ఎక్ ఎక్ సెకండ్.
ఒక చుక్క వాటర్ పోసుకోవాలి.
హ్మ్.
ఇది నాకు బాగా నచ్చింది. ఓ ఓ ఓ ఓ ఓ ఓ
హ్మ్.
దీన్ని వడగట్టుకొని తాగితే కూడా ఎంతో అంత శక్తి.
అవును. హ్మ్.
కొంచెం పెద్ద జాలు తీసుకున్నా కూడా ఏం కాదు.
హ్మ్.
మనం మామూలుగా అయితే ఏది పడితే తింటాం, హెల్త్ అనేసరికి అట్లా తినకూడదు ఇట్లా తినకూడదు అని ఏదో మాట్లాడతారు.
అవును.
ఏదో ఒకటి తిను ఫస్ట్ అంటే ప్రతిదాన్ని జడ్జ్ చేసుకుంటూ ప్రతిదాన్ని భయపడుతూ కాకుండా ఎంతో అంత బెనిఫిట్ ఉంది
అవును. హ్మ్. ఏమన్నా ఎంత బాగుంది అసలు కలర్.
చాలా. దీని బదులు మనది పెద్ద జాలు ఉందా బేటా, అది తీసుకురా, అదైతే ఇంకా సూపర్ అనమాట.
హ్మ్. ఇదనా? ఓకే.
అది అనుకో నీకు ఈజీగా ఉంటుంది,
యాహ్!
మంచిగా దిగుతుంది. దీన్ని ఒక గిన్నెలో పెట్టుకుంటే బాగుంటుంది కదా, ఒక గిన్నె తీసుకురా.
హ్మ్. ఇదనా? హ్మ్.
నేను తీసుకుంటా ఉండు,
ఒక సెకండ్.
అది తీసుకురా. అది స్వర్గము పెట్టేసి
హ్మ్.
అదైతుంది. కానీ ఈ మిగతా చేసేద్దాం.
యాహ్!
ఎక్కడుందా మన కథల?
ఆహ్, ఎక్కడున్నామంటే అదే.
అంటే నువ్వు చేసే ప్రతి పనిలో సమస్తం ఉంది అని గుర్తిస్తున్నావా లేదా?
హ్మ్.
ఫిగర్ it out.
అవును.
అది ఫస్ట్ డిక్లేర్ చేయి. లేదా నువ్వు ఒక్కడివే బోర్లింగంగా చేసుకుంటూ పోతున్నావు, నువ్వు ఒక్కడివే ఏం చేసినా కాదు.
హ్మ్.
Everything is involved. సమస్తం నీలో భాగం.
హ్మ్.
ప్రతి కదలికలోనూ సమస్తం ఉంది. అట్లా అందరి కదలికలోనూ సమస్తం ఉంది. అట్లా అందరు కలిపి సమస్తమే.
హ్మ్. హ్మ్.
You are not separate అని గుర్తించడమే ఆధ్యాత్మికత యొక్క మొదటి స్టెప్.
హ్మ్.
ఇది స్వర్గమో నరకమో నరరరరరర.
యాహ్! ఓకే. హ్మ్.
చలో, సూపర్.
హ్మ్. ఓకే.
తర్వాత ఈరోజు పొద్దున క్యారెట్, కీరా, తర్వాత కొంచెం టమాటా, ఏదైనా ఒక ఫ్రూట్ కొంచెం కొంచెం కలిపి చిన్న బ్రేక్ఫాస్ట్.
హ్మ్. ఓకే.
తర్వాత మధ్యాహ్నం వరకు ఇంకేం తీసుకోకూడదు, నోరు ఆడేయకూడదు.
హ్మ్.
మధ్యాహ్నం మాత్రం మళ్ళీ కొన్ని పళ్ళు గిళ్ళు తింటూ కొంచెం రుచికరమైన ఆహారం, అంటే ఒక ఒక బౌల్ ఆఫ్ రైస్, నచ్చిన కూర.
హ్మ్. హ్మ్.
ఈరోజు కాకరకాయ చేసుకుందాం, చాలా రోజులైంది, కాకరకాయ ఫ్రై చేస్తాను.
ఓకే. చాలా రోజులైంది. ఓకే.
మళ్ళీ రాత్రికి మళ్ళీ ఎక్కువ ఫ్రూట్స్ వెజిటబుల్స్ తిని చిన్న గ్యాప్ ఇచ్చి మళ్ళీ రుచికరంగా ఒక ఒక ముద్ద భోజనం, అక్కడితో స్వస్తి.
ఓకే. హ్మ్. ఓకే.
సో day two ప్రతిరోజు మళ్ళీ పుస్తకం స్టార్ట్ చేస్తున్నా. పదహారో తారీఖు మన బుక్ లాంచ్ అనుకుంటున్నాం. ఎక్కడనేది ఈరోజు సాయంత్రం చెప్తా. జస్ట్ ఊరికే just for half an hour కలుద్దాం, ఫ్రెండ్స్ మీటప్ అంతే. అట్లాగే పుస్తకం రాసిన ఒక మిత్రుడిని అభినందిద్దాం. మీరు పుస్తకం రాయండి భవిష్యత్తులో.
హ్మ్.
ఎలాగో అందరం పోతాం ఒక టైంలో, అంతలోపు ఏదన్నా రాసిపోదాం.
అవును.
అట్లా పుస్తకం శాశ్వతం, పెయింటింగ్ శాశ్వతం, మిగతా అంతా గాలి కొట్టుకుపోతాయి. సో అట్లా సరే.
ఓకే. బాయ్.